ఛానల్ వీక్షిస్తున్న మా స్నేహితులందరికీ ముందుగా నమస్కారం. నేను మీ శ్రీనివాస్, జనగాం. మా వీక్షకులు క్షమించాలి, రోజుకు వందల ఫోన్ కాల్స్ రావడం వల్ల కొన్ని ఫోన్ కాల్స్ అందుకోలేకపోతున్నాము. కాల్స్ అందుకోని పక్షంలో మీరు ఎలాంటి భూమి, ఎలాంటి ఆస్తి కోసం వెతుకుతున్నారో వివరాలు దయచేసి వాట్సాప్ ద్వారా పంపించండి. సాధ్యమైనంత వరకు మా సేవలు అందిస్తాము. మా ఛానల్ అందించే సేవలు ముఖ్యంగా భూములు, ఇండ్లు, ప్లాట్లు కొనుగోలు లేదా విక్రయాలు, అన్ని రకాల తనిఖీలు మా ఛానల్ ద్వారా నిర్వహించబడతాయి. భూములు మరియు ఇతర ఆస్తులు కొనదలిచిన వారు మా సేవలు సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోగలరు. మా ఛానల్ కొత్తగా మీరు చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకు, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలాంటి భూమి కొంటున్నారో వాట్సాప్ ద్వారా మాత్రం నాకు పంపించండి ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ విషయంలోకి వెళ్తే ఇది మొత్తం 9 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఇది కొంత మనకు ఒక 4 ఎకరాల వరకు, 5 ఎకరాల వరకు మనకు మామిడి తోట ఉంటుంది. మిగతా మొత్తం పొలం ఉంటుందండి. మనం ఇంకా కూడా తోట పెట్టుకునే అవకాశం ఉంటుంది. వెరైటీ వెరైటీ రకాల కొత్తగా మనకు వచ్చే కొన్ని రకాల వంగడాలు కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. ఇది మొత్తం బీటీ రోడ్డు బిట్టు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు వస్తున్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది పక్క వారితోటి కానీ, అన్నదమ్ములతోటి కానీ, ఇది బాట విషయంలో కానీ ఎటువంటి గొడవలు, క్లియర్ టైటిల్గా చెప్పుకోవచ్చు. మనకు ఇదంతా కొంత ప్లే ల్యాండ్ ఉంటుందండి. చెట్లు కొన్ని తక్కువ ఉంటాయంటే మనకు పల్చగా ఉంటాయి ఇలా మామిడి చెట్లు. ఇంకా మనం ఇంకా నూతనంగా ఇప్పుడు హైబ్రిడ్ మామిడి చెట్లు కానీ, జామ చెట్లు కానీ, ఇంకా వేరే సపోటా చెట్లు కానీ ఇందులో ఇంకా పెట్టుకునే అవకాశం ఉన్నది. ఇది సింగిల్ బీటీ రోడ్ అండి. జనగామ జిల్లా నర్మెట్ట మండలంలో ఈ ల్యాండ్ ఉన్నదండి. దీనికి ఎటువంటి గొడవలు లేవండి. అన్నదమ్ముల పంచాయతీ కానీ ఏం లేవు. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి ఈ ల్యాండ్ అమ్మకానికి ఉన్నది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం 32 లక్షలు చెప్తున్నారు friends. Okay friends, thank you.